ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1 2 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. గురుగ్రహం మిథున రాశిలో ప్రవేశం చేయడం జరిగింది. దాని యొక్క ఫలితాలు, పరిహార వీడియో అందజేశాను, మీరు చూసే ఉంటారు. అలాగే ఈ రాహుకేతులు కూడా రాశి మారుతున్నారు ఈ నెలలో 18వ తారీఖున. ఈ రాహుకేతుల ప్రభావాలు, వాటి యొక్క పరిహార ప్రక్రియలు అన్నీ కూడా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ రాహుకేతులు రాశి మార్పు సందర్భంగా జరిగే సామూహిక పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో అవి 19వ తారీఖున జరుగుతాయి మన devaprasna కార్యాలయంలో. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న హోమాలు ఇవన్నీ కూడా ఆ రోజు అదే రోజు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ సామూహిక పరిహార హోమాల్లో జాతకం ఉన్న జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వాటి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎంపరర్ ఇంకోటి తీస్తాను. జస్టిస్ ఇంకోటి తీసుకుందాం. King of pentacles. జీవితాన్ని కొంత అనుభవించాలి. కొంతమంది ఉంటారు రూల్స్ లాజిక్లు మాట్లాడి వాళ్ళు మనశ్శాంతి వాళ్ళు ఉంచుకోరు, పక్కవాడి మనశ్శాంతి ఉండనీయరు. ఈ సమయంలో కొన్ని సందర్భాల్లో మీరు ఆ రకంగా ప్రవర్తించేటువంటి అవకాశం కనబడుతోంది. అందువల్ల అనవసర విషయాలు తలదూర్చొద్దు, మీరు తప్పు చేయొద్దు. పక్కవాడు తప్పు చేస్తే వాళ్ళు సరిదిద్దే బాధ్యత మీది కాదు. ఎంతమంది తప్పు సరిదిద్దుకుంటూ పోతూ ఉంటారు. మనం రోడ్డు మీద వెళ్తున్నాము, కారు డోర్ సరిగ్గా వేసుకోరు. మనం బైక్ మీద వెళ్తే ఓవర్టేక్ చేసి వెళ్ళి వాళ్ళకి చెప్పి మీ కారు డోర్ వేసుకోవాలంటే వాళ్ళు వేసుకుంటారు. ఈ క్రమంలో మనకి యాక్సిడెంట్ అయితే ఎంతమందికి కారు డోర్లు వేసుకోమని చెప్తారు మీరు? చెప్పలేం మనం. వాళ్ళు వేసుకు వెళ్ళాలి కదా రూల్స్ మాట్లాడితే వాళ్ళు వేసుకోలేదు, యాక్సిడెంట్ అయితే దెబ్బలు వాళ్ళ తగులుతాయి, మీకు తగలవు, నాకు తగలవు, మనకు తగలవు. అందుకని వదిలేయాలి, చూసి చూడనట్టుగా వదిలేయాలి జనాన్ని. ఆ రకంగా ఉంటే ఈ 15 రోజులు పీస్ఫుల్గా ఉంటారు. మీకోసం మీరు జీవించండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఉన్న జీవితం చిన్నది, దీంట్లో మనం ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా, ఎలాంటి కంప్లైంట్లు లేకుండా హ్యాపీగా ఉండాలి. అలా ఉండే ప్రయత్నం చేయండి. మనం ఈ టీవీలో మనం చూసిన డిబేట్లు చూసి మనం డిస్కషన్ చేసి వాదించుకుని ఫ్రెండ్స్ తోటి వాళ్ళతో అనవసరం. ఎవరి గురించి వాదించద్దు, ఎవరితోనూ వాదించద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎవరిదంటే తలదూర్చొద్దు. ఇదే ఈ 15 రోజులు మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of pentacles, present 9 of swords, future Ten of swords. మీ గతంలో, ప్రస్తుతం, ఫ్యూచర్ మూడు కూడా చికాకులుగానే ఉంది కొంత. మీ గతంలో జనరల్ ఫెయిల్యూర్, మీరు ఏదైనా మీకు ఖచ్చితంగా వస్తుంది అనుకుంటే రాకపోవడము, డిసప్పాయింట్మెంటు, మీకు అవసరం అని గుర్తించినప్పుడు కూడా మీకు ఇవ్వకుండా పక్క వాళ్ళ సహాయం చేయడం. చాలామంది చూడండి, ఈ వేసంకాలం మంచినీళ్ళు పంచిపెట్టాము, శీతాకాలం రగ్గులు పంచిపెట్టాము, ఓ ఫోటో తీయించుకుని వీళ్ళు వెళ్ళిపోతారు, పక్క వాళ్ళు మీరు ఇచ్చేయండి అంటారు. ఫోటో కోసం మాత్రమే పంచిపెడతారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉంటారు గతంలో. మీకు అవసరం నాకు అన్నమో రామచంద్ర అనేది మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు. అలాంటి వాళ్ళు అనేక మందిని మీరు చూసుంటారు. ప్రస్తుతంలో కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా అవసరమైతే పరిహారం చేయించుకోండి. నడుస్తున్న దశలు అవి బాగాలేవా అది చూసుకుని ఏదైనా పరిహారం చేయాలని చూసుకోండి. అనవసరం ఒత్తిడి, మానసిక ఆందోళన, ఏదో అయిపోతుందేమో అని తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. ఒకసారి జాతకం చూపించుకోండి. ఫ్యూచర్ కార్డులో కొంత చేంజెస్ ఉంటాయి, క్రమంగా పరిస్థితులు కొన్ని అనుకూలంగా ఉంటాయి, కొన్ని అందుబాటులోకి వస్తూ ఉంటాయి, కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 9 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా 9 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా 4 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఎలాంటి చిక్కులు ఏమి ఉండవు. కుటుంబంలో అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో బాగానే ఉంటుంది, పీస్ఫుల్గా కాలం గడుపుతారు, చెప్పుకోలేని సమస్యలు అంటూ ఏమి ఉండవు. సామాజికంగా మీకు చెప్పానుగా మొట్టమొదట, ఎవరిని పట్టించుకోవద్దు, జనాన్ని సంస్కరించే పని మీది కాదు అని చెప్పాను కదా, అలాగా అది అలవాటు చేసుకోండి. జనాన్ని సంస్కరించే పని మీది కాదు, ఎవరిని పట్టించుకోవద్దు. అలా ఉండడం మీకు ఉత్తమమైన సూచన. మిమ్మల్ని కెలుకుతూ ఉంటారు అందరూ, నువ్వు ఇలా చేయి అలా చేయి సలహాలు చెప్తూ ఉంటారు. మీ చేతనైంది మీరు చేయండి తప్ప ఎవరు చెప్పింది పట్టించుకోవద్దు. అలాగే అవసరమో కాదో మీరు గమనించుకుంటూ ఉండాలి. ఇది అవసరమా కాదా, మనం మిస్ అవుతున్నామా ఏదైనా సమాచారాన్ని అనేది గమనించుకుంటూ ఉండాలి. చూసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది కొంతవరకు, చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏముండవు. ఇక్కడ సామాజికంగా అనేసరికి మళ్ళీ వస్తాం వెనక్కి. 4 ఆఫ్ కప్స్ మీకు 19, 20 తారీఖుల్లో ముఖ్యమైన సమాచారం మిస్ అవ్వకుండా చూసుకోండి. ముఖ్యమైన సమాచారం మిస్ అవ్వకుండా చూసుకోండి. మెయిల్స్ కానీ, ఇప్పుడు మెయిల్స్ ఎవరు మాట్లాడలేదు, అన్నీ వాట్సాప్లోకి వచ్చేసాము. మెసేజ్ అన్ని చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసేవాళ్ళు పర్వాలేదు, పెద్ద ఇబ్బంది ఏముండదు, సపోర్ట్ దొరుకుతుంది. 3 ఆఫ్ పెంటికల్స్, ఏదైనా ఇబ్బంది ఉన్న సపోర్ట్ దొరుకుతుంది. మీరు అడగాలి, అడిగితే వెంటనే మీకు సహాయం దొరుకుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ కప్స్, కొంచెం ఉద్యోగం దొరికే అవకాశం ఈ 15 రోజుల్లో కొంత తక్కువని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫుల్ లైఫ్లో కొన్ని కొత్త మార్పులు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ క్రమంలో మీరు తెలియని యాక్టివిటీ చేస్తే ఒక రకంగా ఉంటుంది, తెలిసిన యాక్టివిటీ చేస్తే ఒక రకంగా ఉంటుంది. సలహాలు సంప్రదింపులు వినాలి. అన్నీ నాకు తెలుసు అనుకోవడం పొరపాటు. గతంలో బోల్డ్ అండ్ ఎక్స్పీరియన్స్లు మీకు ఉంటాయి. నా వ్యాపారంలో ఫెయిల్యూర్స్ కానీ సక్సెస్ కానీ అన్ని రకాల ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పటికి కూడా ఒక్కసారి సలహా పక్కవాడి మాట వినడం ఉత్తమమైన సూచన. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
The world. ఆర్థికంగా బాగుంటుంది. సమస్యలు ఏమైనా కానీ టైంకి డబ్బులు అందుతూ ఉంటాయి, ఇబ్బంది ఏం పడరు. ఆర్థికంగా మీకు మంచి పీస్ఫుల్గా ఉంటుంది. రావాల్సిన పెండింగ్ మనీ అది వస్తుంది. అలాగే చేయాల్సిన పేమెంట్స్ కూడా మీరు చేయాల్సిన పరిస్థితి ఫోర్స్ఫుల్గా ఉంటుంది. ఇబ్బంది ఏమి ఉండదు. 21వ తారీఖు తర్వాత ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఏం పర్లేదు, ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 6 ఆఫ్ కప్స్. అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు, అనవసర విషయాలు తలదూర్చొద్దు, మీ పర్సనల్ మ్యాటర్లు ఎవరికి చెప్పొద్దు, ఎవరి పర్సనల్ మ్యాటర్ మీరు వినొద్దు. ఏదైనా గిఫ్ట్లు ఎవరికైనా ఇస్తే అది కామ్గా ఇవ్వండి తప్ప హడావిడి ఏం చేయొద్దు. అందువల్ల కామ్గా ఉండి కామ్గా పని చేసుకోండి తప్ప మీరు అనవసర విషయాలు దేంట్లో కూడా దూరద్దు. వేరే వాడి మాటలు కూడా మీరు వినొద్దు, అది కూడా టచ్ పిన్ అట్లాగా ఉండండి 21వ తారీఖు దాకా. మగవారి సంబంధించి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 6 7 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of cups. పర్వాలేదు. మగవారికి ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు, కొంత అనారోగ్య సూచనలు, అకస్మాత్ ప్రయాణాలు, అకస్మాత్ ఖర్చులు, కొంత ఊహించమని చికాకు చికాకు మూడో వారం అంతా ఉంటుంది. నాలుగో వారం పర్వాలేదు. మూడో వారం మాత్రం కొంచెం ఖర్చులు తట్టుకోవడం కానీ, లేట్ నైట్లో మీరు బయటికి వెళ్ళవలసి రావడం, ఎమర్జెన్సీ వెళ్ళవలసి రావడం, ఇలాంటివి అనేక చిక్కులు కనబడుతున్నాయి. కొంచెం సహనంతో ఎదుర్కోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా ఏమైనా చిక్కులు ఇబ్బందులు ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. సంతానపరంగా మంచి వృద్ధి కలుగుతుంది. చిక్కులు ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ సరిపోయి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. పెళ్లి కానీ పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం, సంతానానికి ఉద్యోగం రావడం అవకాశం లాంటివి అనేక రకాల మార్పులు కనబడుతున్నాయి, బాగుంటుంది. విద్యార్థి పిల్లలు కూడా బాగుంది, మంచి కెరీర్ డెవలప్మెంట్ వస్తుంది, పర్వాలేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of wands. ఇక్కడ చూస్తే పర్సనల్ లైఫ్లో కొంత పర్వాలేదు, సోషల్ లైఫ్లో ప్రాబ్లం కనబడుతుంది అందరికి కూడా. ఈ మృగశిర వాళ్ళకి వెన్నుపోటు ఏదైనా తగిలే అవకాశం ఉంటుంది. ఎవరన్నా వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో సీనియర్ పొజిషన్లో ఎవరైనా ఉన్నారు, మేనేజర్ ఎవరైనా ఉన్నారు, మీ స్టాఫ్ని ఎవరైనా మీరు తీసేయడమో ఏదో ప్రాజెక్ట్ మార్చడం, వాళ్ళు హెచ్ఆర్ కంప్లైంట్ ఇస్తారు, ఒక ఎంక్వైరీ పడుతుంది, మేము సమాధానం చెప్పాలి. అనవసరంగా మీకు సంబంధం లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముందు నమస్కారం, వెనకాల తిట్టే బ్యాచ్ చాలామంది మీ చుట్టూ ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఆరుద్ర వాళ్ళకి సహనంతో ఉండాలి. ఆరోగ్యంలో విషయానికి, ఆర్థికంగా కానీ, ఖర్చు విషయాల్లో కానీ ఏదైనా కానీ చాలా సహనంతో ఉండి చూసుకోకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మూడో వారం వద్ద మీకు చికాకులు ఉంటాయి, నాలుగో వారం పర్వాలేదు.
పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఊహించిన చిక్కులు, ఊహించిన సంఘటన ముఖ్యంగా మగవాళ్ళకి కనబడుతుంది. ఈ ఆర్ద్ర నక్షత్రం వాళ్ళ ఆడవాళ్ళకి కొంచెం సహనంతో ఉండాలి. చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ పరిస్థితి ప్రతి ఒక్కరు మీరు కాంప్రమైజ్ అవుతున్నారా, కంట్రోల్ చేస్తున్నారా, మిమ్మల్ని వేరే వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారా తెలియని అయోమయంలో కొట్టుకుంటూ ఉంటారు. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి మగవారికి సంబంధించి అకస్మాత్ ప్రయాణాలు, అకస్మాత్ ఖర్చులు, సమాధానం చెప్పాల్సి రావడం, ఎప్పుడో ఏదో జరిగితే దానికి ఇప్పుడు సమాధానం చెప్పమనడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది వచ్చినా కానీ మీరు కమిట్ అయిపోయి మాట ఇచ్చేసి నేను చేసేస్తాను నాకు తెలుసు అని చెప్పేసి మీరు ఇబ్బంది పడకుండా చూసుకోండి. నేను ట్రై చేస్తాను, నేను జ్ఞాపకం చేసుకుంటాను, నా వీలుని బట్టి చూస్తాను అని చెప్పాలి తప్ప నీకెందుకు నేను ఉన్నాను మాట ఎప్పటికీ అలా మాట్లాడద్దు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 of wands. ఎక్కడైనా గ్రామదేవత గుళ్ళు అమ్మవారికి ఎవరికైనా పసుపు కుంకుమ చీర గాజులు అది ఇవ్వండి. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఆరాధన వాళ్ళు ఏం చేయాలి? 7 of swords. Kartavirya దిగ్బంధనం చేసుకోండి. మీ ఇంటికి కార్తవీర్యాది మంత్రాలతో దిగ్బంధనం చేయండి. దొంగల వల్ల భయం రాకుండా ఉంటుంది. దిగ్బంధనం చేసుకుని కార్తవీర్యాది కవచం చదువుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Page of swords. వటక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వహ మంత్ర జపం చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా 19 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.